మోటార్ వేసినా కానీ నీళ్ళు వత్తలేదు. ఆ పొలగాడు ఇప్పుడే రిపేర్ చేసిపోయిండు కదా, అంతా కరెక్టే ఉన్నది, నీళ్ళు ఎందుకు వత్తలేదు మరి? బావిలో మోటార్ లేదు. అమ్మో, నేను నీళ్ళు పోసినందుకే బావిలో మోటార్ మునిగిపోయింది. అయ్యో, నా మొగుడు వచ్చి నన్ను ఎంత కొడతాడో ఏమో. అమ్మో, కొత్త మోటారు నిన్ననే కొన్నాడు, కొడతాడు కావచ్చు. అమ్మో,
బొరే ఏమైనా మోటార్ పిడి చేసినావా?
పిడియేసిపోయిండు ఇప్పుడే.
పోతే మోటార్ ఒకసారి నీ స్నానం చేస్తే 2 రోజులు అవుతుంది మంచిగా స్నానం చేయక. కొత్త ఎందుకే
మోటార్ ఎత్తే నీళ్ళు వత్తలేవండి. ఏమో
నీళ్ళు పోసినావా?
పోసిన
నీళ్ళు పోతే ఎందుకు మోటార్ పోతలే? మోటార్ బయట కనబడతలే.
ఏమోనండి, నీళ్ళు బాగా పోసిన పైపులా మోటార్ కనబడకుండా పోయిందండి.
పిసదాన మోటార్లా ఎక్కువ నీళ్ళు పోసినాక అది బరువు కాగా పోయి బయట పడ్డది. నేను బండి సాధంతో నీ అవ్వ 10,000 నేను ఆగు అంటే తావు
అమ్మో అమ్మో
పెద్ద మనిషి, ఏంది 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 చంపుతావు ఏందా నువ్వు?
ఏనాడా నువ్వు ఏందే?
ఏంటంటే బండ మీద బతుకుతుందా, చచ్చిపోదా?
అరే 10,000 పెట్టి మోటార్ తెచ్చి పీడిఏపిస్తే ఈ దాంట్లో మొత్తం ఫుల్లు నీళ్ళు పోసి మోటార్నే బాయిలో పడ్డట్టు మునిగేటట్టు మొత్తం నీళ్ళు పోసి అందులో పారేసింది. ఆ బావిలో మొత్తం మోటార్ మునిగి కనబడతలేదు.
ఏ చూస్తాంపా.
ఆగరాదు బాబు, ఎవరైతే ఫిడి చేసిర్రా వాళ్ళని పిలిపించి అడుగు.
అరే వెంకటేశ్వర పిలిపి ఫోన్ చేయి. రమన్ గిన్నె రమా పోతాను రమన్.
ఓ అది తెలుసుకోక పొల్లని కొట్టి కొట్టి చంపబడుతుంది.
ఏ ఫోన్ అద్దు బాబా వస్తాడు ఇట.
ఏ ఇట్రా ఇట్రా ఇట్రా, ఏ వెంకటేశ్వర పిల్లగా అయ్యరా, ఇట్రా ఇట్రా ఇరా.
ఏమైనా నన్ను పిలుస్తారు?
ఇలా మోటార్ ఫిట్ చేసినావట, నీళ్ళు పోతలేదట, బాయిల పడ్డది మోటార్ అని ఈయన కథ కొట్టి చంపుతాడు.
ఫిడి చేసినోనివి కరెక్ట్ ఫిడి చేయవా?
అవురా
పొల్లని కొట్టి కొట్టి చంపబట్టే.
ఏ ఏ
అవురా నీళ్ళు పోయి చెప్పిన వాడు అది పొట్టు పొట్టు నీళ్ళు పోతే అలా బావిలో మోటార్లో అది మొత్తం మునిగి.
ఏ అన్నా అన్నా ఒక్క నిమిషం అన్నా.
నువ్వు ఇస్తావా 10,000 ఇస్తావా? ఏ 10,000 ఇస్తావా నువ్వు?
పా చూతాపా, ఏ మోటార్ ఎక్కడ పడ్డా చూస్తాపా.
ఆగు ఆగు, ఆ పొలగాన్ని అడిగి తెలుసుకో ఫస్ట్. దీన్ని కొడతాను.
అరే నువ్వు మోటార్ పీ చేసినావా?
పిడేసినా అన్న నేను
ఆడు పీ చేసిండు. నీళ్ళు పోయి చెప్పినావురా?
చెప్పినా నా చెప్పే వేయడం ఏం చేయలేదు.
నీళ్ళు పోయి మోటార్ వేయి కరెంటు వేసి నీళ్ళు పోసి అని చెప్పింది నాకు.
మరి
మరి బావిలో మోటార్ లేదా?
ఇగో ఇట్లా నేను సంగతి చెప్తాను. ఇప్పుడు బాయిలో దిగి నా మోటార్ నేను తెచ్చుకుంటావు.
ఓ మా పెంట తీసి గోసి మోటార్ చూస్తాం పాది ఎక్కన్నది ఏం మోటరా?
అదే మోటార్ అంటే గాలి మోటార్ మీకు వెళ్ళిపోతా అంటే చూపి నీకు.
మాజాలు కానీ తాగుబోతు మాట్లాపి అలా పోయి చూడుపో, ఈయన పెట్టిండా లేదో అని.
నువ్వే బాగా మాట్లాడుతున్నావు, ఆడకు.
మాజాలు కానీ పో, ముందాడికి పో, పొల్లని కొట్టిన కాడికి చాలు కానీ పో.
పాప
నువ్వు కూడా రా, నువ్వు రా
దా
పానా బా.
అత్త ఆగిట్లనే ఉంటావు మళ్ళా
ఏదా
అరే పానా బా,
సంతా అది లేకపోతే దాన్ని సంగతి చెప్తావు. ఎవరా బంగారం అసలు ఎవడే చేయాలి కట్టమైతుందని
చూడు చూడు,
చూడే లేదు మోటార్ ఉన్నదా? లేదు.
ఏ మోటార్ ఫిట్ చేసావు పిల్లగా నువ్వు మరి?
నీళ్ళ మోటర్నా అన్న?
ఆ కోసం నీళ్ళ మోటార్ మీద ఆ మోటార్ అనేది బావిలా
ఓ బిత్తరన్న, నీళ్ళ మోటార్ అంటే అది లోపటి ఉంటుంది అండర్ గ్రౌండ్ లా.
లో
ఆ అంటే నీళ్ళు పైకి వస్తాయి.
అంటే నీళ్ళ మోటార్ లోపల ఉంటుందా?
మరి నీళ్ళ మోటార్ నీళ్ళు ఉండకపోతే పైన ఉంటుందా?
నీళ్ళ పోసేది కాదు అది.
నీళ్ళ పోసేది కాదు అది.
ఏ గివాని కాదు, నాకు నమ్మకం లేదు. నువ్వు మోటార్ ఇప్పుడు వస్తే నాకు నీళ్ళు పోసి చూపి.
పా పా
పా నీళ్ళు పోసి చూపి.
చూపిస్తారా?
నువ్వా మోటరే అమ్మా?
అయ్యే నీ ఈ సాపుకోలే మోటార్ ఎత్తుంది.
ఏత్తది ఆగవా, ఏత్తది నీళ్ళు పోతుంది నాకు.
వేసిన
ఏందన్న రానే పట్టే పని పెట్టని పిలిచిరు మీరు నాను.
చూస్తానవా?
చూసిన చూసిన అయ్యో చూసిన సుమతి అత్తనే నేను గిర్రాక పొలం రాదు
నీళ్ళు నీళ్ళు వస్తానాయి.
అత్తనే ఆగు ఎటు పోతాను?
అత్తాను అత్తనే అత్త అత్తనే.
ఆగు ఆగు.
అయ్యో ఆగు
ఏ ఆగురి, అన్యాయంగా నన్ను కొట్టి చంపండి ముండ కొడుకు. బండ బండ ఎత్తుకొస్తావా నా మీదకి నువ్వు?
అయ్యో
ఆగు అది నాకు.
ఆయనే తాగిన మైకల్లా ఏదో కొట్టిండు తెలియక. నువ్వు కూడా అట్నే చేస్తావమ్మా? ఆగు.
తాగింది మొత్తం దిగింది, మళ్ళీ ఒక 90 కొట్టాలి.
తాగినోనికి నీకు తెలియలేదా అని?
Welcome to Sathanna TV. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కింద ఒక గంట ఉంటుంది, దాన్ని తప్పకుండా కొట్టుర్రి బాంచన్. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు శరణార్థి, బాయ్ బాయ్. ఈ వీడియోని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మందికి.
షేర్ చేయాలి.